గుంటూరు ఛానల్కి గండి పడింది. మీరు చూస్తున్నారు, ఇది మంగళగిరిలో ఉంది. మంగళగిరిలో ఉండ గుంటూరు ఛానల్ ఇది. భారీ వర్షాలకి మొత్తం నిండిపోయి ఇక్కడ గండి పండి ఇటేపు వెళ్ళిపోతున్నాయి నీళ్ళన్నీ. బాగా నిండిపోయింది. అంటే ఈ పూట వర్షం కొంచెం తగ్గింది. రాత్రి బాగా కట్ట తెగి వెళ్ళిపోయిందన్నమాట నీళ్ళన్నీ పైన రోడ్డు మీదకి వచ్చేసినాయి రాత్రి. ఈరోజు వాన తగ్గడం వల్ల కొంచెం ఉధృతి తగ్గింది. ఏదైనా సరే ఇట్లా భారీ వర్షం కురిసినప్పుడు ఈ ఛానల్కి ఈ ఛానల్ వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయని ఇక్కడ చెప్తున్నారు. ఇట్లా ఈ రోడ్డు చూస్తున్నారు కదా, రోడ్డు మీదకి వచ్చేసినాయి. ఈరోజు వర్షం తగ్గటం వల్ల కొంచెం ఉధృతి తగ్గిందనమాట. విజయవాడ నుంచి గుంటూరు ఛానల్ అనమాట ఇది. తాడేపల్లిలోంచి ఈ ఛానల్ మంగళగిరి మీదుగా గుంటూరు వెళ్ళిపోతుంది. ఈ కాలువ కాలువ చిన్నదైనప్పటికీ ఈ సమీప ప్రాంతాల్లో పొలాలకి ఈ గండిపట్టడం వల్ల వాటర్ వచ్చేసింది. రాత్రి రోడ్ల మీద కూడా వచ్చేసింది. వర్షం లేకపోవడం వల్ల కొంచెం తగ్గింది. చూడండి, ఇది గండి. ఇలా గండి పడకుండా భవిష్యత్తులో చర్యలు తీసుకోవాలని ఇక్కడ రైతులు కోరుతున్నారు. మామూలుగా ఈ రోడ్డుని ఇటు నుంచి తెనాలి వెళ్ళిపోతారు కదా, మంగళగిరి టు తెనాలి వెళ్ళే లైన్ అనమాట ఇది. ఈ లైన్లో ఇలా ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్తున్నారు. చూడండి, తెనాలి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా ఇటు. గతంలో కొంచెం ఉండేది, ఇప్పుడు భారీ వర్షాలు కురిసినాయి కాబట్టి ఈ విధంగా గండిలాగా ఏర్పడి ఇబ్బంది అవుతుందని ఇక్కడ స్థానికులు రైతులు కూడా చెప్తున్నారు. ఇలా కాకుండా ఇరిగేషన్ శాఖ వారు వెంటనే స్పందించి శాశ్వత పద్ధతి నివారణ చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ వారికి ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. అంటే ఇంత భారీ వర్షం గతంలో ఎప్పుడు రాలేదు. ఒకవేళ భవిష్యత్తులో వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇక్కడ ప్రజలు కోరుతున్నారనమాట. ఇట్లా రోడ్ల మీదకి వచ్చినప్పుడు ఇబ్బంది కదా, అందుకని ఇటే పొలాలు ఉన్నాయి, ఇటు వడ్లపూడి పొలాలు అంటారు. ఆ పొలాలకు కూడా ఈ నీరు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట గండి పడినట్టయితే. అందువల్ల రైతులకు నష్టం కలగకుండా ఇటే వెళ్ళే వాహనాలు కూడా ఇబ్బంది లేకుండా ఉండేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని మంగళగిరిలోని ఈ ఛానల్ సమీపంలో ఉన్న ప్రజలు కోరుతున్నారు. ఇటుగా వెళ్ళిపోద్ది అనమాట తెనాలి, ఇటువైపు మంగళగిరి అనమాట. ఇటు డైరెక్ట్గా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోయే రోడ్డు చూస్తున్నారు కదా, ఈ మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోయింది రోడ్డు. ఈ మంగళగిరి శివారు ప్రాంతంలో ఉందన్నమాట ఇది గుంటూరు ఛానల్. బైపాస్ దాటాక ఈ గుంటూరు ఛానల్ కనపడుతుంది మీకు. ఈ చుట్టుపక్కల అపార్ట్మెంట్లు ఇవన్నీ ఉన్నాయి దూరంగా. ఏదైనా సరే ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుతున్నారు ఇక్కడ ప్రజలు. లారీ వెళ్తుంది చూడండి. గుంటూరు ఛానల్ గండిపడింది మంగళగిరిలో.